హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే టిఫిన్ తిన్న తర్వాత ఇంకా 11 నుంచి నా పనులు నేనేమేం చేసుకుంటున్నాను అనేటివి మీకు చూపిస్తాననేది. లంచ్ నెక్స్ట్ వచ్చి ఈవినింగ్ వరకు ఏమేం చేసుకున్నాను అనే వాటిని మీకు చూపిస్తున్నాను. ఇవాళ నేను వెజిటేబుల్ పలావ్ చేద్దాం అనుకుంటున్నానండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు. మా పాపకి కొంచెం ఫీవర్గా ఉంది. తను ఏమంటే నోరేం సగించట్లేదని వెజిటేబుల్ పలావ్ చేయి మమ్మీ అనింది. సో ఇంకా అప్పటికప్పుడు నా దగ్గర ఆలు క్యారెట్ ఉంటే వాటితో వెజిటేబుల్ పలావ్ అనేది చేస్తున్నాను. ఇంకా ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. వేస్ట్ అనేది ఒక గిన్నె పక్కన పెట్టుకుంటాను. ఆ వేస్టేజ్ అంతా అందులో వేసుకుంటాను. ఇక కూరగాయల ముక్కలు అవన్నీ ఒకసారి ఉప్పేసి కాసేపు ఒక 5 మినిట్స్ నానబెట్టి మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ మామూలు వాటర్తోనే అలా పెట్టుకున్నానండి. చూసారా, వెంట వెంటనే మళ్ళీ అప్పటికప్పుడే గిన్నెలు పడకుండా తోమేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఇంకా పలావ్లోకి కావాల్సినవి మరాఠీ మొగ్గ, ఫ్లాయి, ఇలాచి, బిర్యానీ ఆకులు ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. నేను మ్యాక్సిమం కుక్కర్లోనే చేసేస్తానండి ఈ పలావ్ అవన్నీ. నా దగ్గర కొంచెం నెయ్యి ఉంటే అది కరగబెట్టాను. సో కొద్దిగా ఇంకా నెయ్యి వేసుకొని ఇప్పుడు అందులోకి ఫస్ట్ ఈ మరాఠీ మొగ్గ, ఈ అనాస పువ్వు ఇవన్నీ మసాలా దినుసులు వేసేస్తానండి. చాలా సింపుల్గా చేసేస్తాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ రోజు ఇంట్లో పుదీనా కానీ కొత్తిమీర కానీ ఏది లేదు. ఇంకా తను అప్పటికప్పుడు అడిగింది కదా అనేసి నేను చేస్తున్నాను. కానీ చాలా బాగొచ్చిందండి. పిల్లలు ఇష్టంగా తిన్నారు.
కొంచెం కలుపుకున్నాక ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అదే అండి, గ్యాస్ మీద స్టవ్ మీద పెడితే ఇంకా ఆయిల్ మరకలు అవి అవుతాయి కదా, అందుకని సపరేట్గా ప్లేట్లో పెట్టుకుంటున్నాను అనేసి చూపిస్తున్నాను. నాకు ఓసిడి ప్రాబ్లం ఉంది కానీ మరీ అంత లేదండి. ఓసిడి ప్రాబ్లం ఎక్కువ ఉన్నా కానీ మంచిది కాదు హెల్త్కి. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆలు క్యారెట్ ముక్కలు అనేది వేసేస్తాను. అవి వేగాక, కొంచెం వేగాక ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ వరకు వేసేసానండి. అంటే ఆల్రెడీ నా దగ్గర పేస్ట్ చేసి పెట్టుకొని నేను రెడీగా, సో అందుకని అది వేసేసాను. ఎక్కువ మసాలా ఏం లేకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసాను. తర్వాత కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపేసుకొని ఇంకా ఆ తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్నాను కదా క్యారెట్ ఆలు ముక్కలు వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత, అంటే కాసేపు మూత పెట్టేసామంటే దాంట్లో కొంచెం వాటర్ అవి ఫామ్ అయ్యి కొంచెం మగ్గుతాయండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు ఈ వెజిటేబుల్ పలావ్ అంటే నాకు బాగా కుదురుతుంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా ఎప్పటికప్పుడు అయిపోతుంది, 10 మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవచ్చండి. సరే, ఈ లోపల అవి ముక్కలు కొంచెం మగ్గే లోపల మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. చూసారా, స్కూల్కి వెళ్ళకుండా డుమా కొట్టేసి ఆడుతున్నారు. ఇల్లు చూసారా ఎలా చేసేసారో. మా వాడైతే మరీ అండి వంట రూమ్లో ఇవన్నీ తెచ్చి హాల్లోనే పడేస్తూ ఉంటాడు, ముద్దకాము చపాతీ గరిటె అన్నీ. ఓకే, ఇంకా వచ్చాము, వచ్చి చూస్తాము. ఒకసారి కలిపెట్టిన తర్వాత కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు అందులోకి టమోటా ముక్కలు అనేది వేసేసుకుందాం. కలిపేసిన తర్వాత చూడండి, మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టేద్దాము. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే కొంచెం టమోటాలోంచి కూడా వాటర్ అవి ఊరుతాయి కదండి. అదిగోండి, వాటర్ అవి ఊరిన తర్వాత ఇలా ఉంటుంది. బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసేసుకుందామండి. పసుపు కూడా వేసుకోవచ్చు, కానీ పసుపు నేను పెద్దగా ఈ బిర్యానీల్లో వాటిల్లో వాడను. సో సాల్ట్ వరకే వేస్తానండి. చూసా కదా, ఒక 2 స్పూన్స్ వేసేసాను. దాంతోపాటు ఒక 1 స్పూన్ కారపొడి కూడా వేసుకుంటాము, మిరప్పొడి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేస్తామండి. ఇప్పుడు చూడండి, చూసారా వాటర్ అంతా ఎలా లోపలికి వెళ్తుందో. ఇప్పుడు బాగా మగ్గిపోయాయండి. టమోటా కానీ, ఆనియన్ కానీ, ఆలు కానీ, క్యారెట్ ఇవన్నీ బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇందాక వేయలేదు కారం, ఇప్పుడే వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని వీక్లీ వన్స్ అయినా ఇట్లాగా వెజిటబుల్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇంకా బీన్స్ కానీ, నెక్స్ట్ వచ్చి బఠానీలు కానీ అన్నీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది యమ్మీగా. ఇంకా ఆ తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రేవీగా టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా కూడా అవ్వకూడదు. చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గబెట్టాలి. అంటే దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవి కొంచెం ఇనిక్కిపోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటే చూపించేదానికి చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుందండి, కానీ చేసేయడం చాలా ఈజీ అనమాట. One pot meal. ఇంకా ఇందులోకి యాజ్ యూజువల్ రైతా చేసుకోవచ్చు. ఇంకా పోతే ఏదన్నా మసాలా కర్రీస్ ఏదైనా చేసుకోవచ్చు. చికెన్ కర్రీలోకి కానీ, నెక్స్ట్ వచ్చి ఇవి బఠానీలు అవి వేసి, గుగ్గుళ్ళు అవి వేసి కర్రీ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ వేసుకోవచ్చు. నేను ముందుగానే బియ్యం నానబెట్టుకున్నానండి. 1.5 గ్లాస్ వేసుకున్నాను. అందులోకి ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను ఎసురుకి. అంటే నేను మామూలు మామూలు రైస్తోనే చేశాను, బాస్మతి రైస్ అనేటివి లేవు ఇంట్లో. ఇంకా తను అప్పటికప్పుడు అడిగింది కదా అన్నట్టు ఇంకా మామూలు మనం రెగ్యులర్ వాడే రైస్తోనే చేసేసాను. ఎట్లు చేసినా ఇది అందరికీ బాగా కుదిరేదండి. వెజిటేబుల్ పలావ్ కానీ టమాటా రైస్ కానీ ఇట్లాంటివి ఇష్టంగా తినేస్తారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు అవి చూసుకొని ఉప్పు కారం టేస్ట్ చేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేయడమే. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించిందండి నాకు, అందుకే ఒక 1 స్పూన్ వేసేసాను. కారం అయితే సరిపోయింది, ఎందుకంటే పిల్లలు తినాలి కాబట్టి లిమిట్ కారమే వేసుకుంటాను. అంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాం కదా, ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఒక స్పూన్ ఎండు కారం వేసాను, చాలండి. పిల్లలు కూడా తినాలి కాబట్టి కరెక్ట్గా సరిపోయింది కారం అయితే. సాల్ట్ తగ్గితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకేముందండి, లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ పెట్టేసుకున్నాను, సరిపోయింది. ఇంకా అలా అది ఉడికే లోపల ఈ లోపల షింక్లో మార్నింగ్ తిన్న టిఫిన్ గిన్నెలు అవి ఉన్నాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ లోపల రైస్ కూడా అయిపోతుంది కదా. ఇప్పుడు వాడినవి పొద్దునవి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మీలో ఎంతమంది చేస్తారండి వంట చేసుకుంటూ ఇలా క్లీనింగ్ అనేది? నేను మ్యాక్సిమం వంట చేసుకునేటప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అన్నీ.
క్లీన్ చేసిన ప్రతిసారి ఇంకా షింక్ అనేది నీట్గా క్లీన్ చేసేస్తానండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే దాంట్లో పాచ్ అనేది పట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు తప్పదు కదా, అలా వదిలేస్తాను. చెప్పాను కదండి, ఓసిడి ప్రాబ్లం అయితే మరీ అంత లేదు. ఒకప్పుడు ఉన్నింది కానీ ఓసిడి ప్రాబ్లం ఇప్పుడు అంత లేదు. ఆ ఓసిడి ప్రాబ్లం వల్ల అస్తమానం ఏదో ఒకటి అరుస్తూ ఉండేదాన్ని అనమాట. పిల్లల మీద, మా వారి మీద కొంచెం కోపడుతూ ఉండేదాన్ని. అందుకని ఇంకా దాన్ని నేను మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చాను, బీపీ తెచ్చుకోవడం ఎందుకులే అని. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఇలా ఈ మధ్య కుండ అయితే నేను పెట్టేసుకున్నాను. ఈ కుండ వచ్చి నాకు పోయిన సంవత్సరం మా మామయ్య తెచ్చిచ్చారు. ఇంకా అది 2 మంత్స్ కూడా వాడలేదండి, ఎక్కువగా వాడలేదు. మేలోనో ఏమో తెచ్చారు, ఇంకా 2 మంత్స్ కూడా పెద్దగా వాడలేదు. ఇంకా ఎందుకులే అని కడిగి పైన పట్టేశాను. ఇంకా రీసెంట్గా ఎండలు ముదిరిపోయాయి కదండి, ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ అవి తాగకుండా కుండ అనేది చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో వాటర్ అనేది తాగకూడదండి, పిల్లలు కూడాను హెల్త్కి మంచిది కాదు. సో ఇలా అందరు కుండ తెచ్చి పెట్టేసుకోండి, చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో వాటర్ కూడా పనికిరావు. ఇంకా నీట్గా కుండ అనేది కడిగేసి ఒక 5 నిమిషాలు బౌల్ ఇచ్చి పెడతానండి. దాంట్లో ఎక్సెస్ ఆఫ్ వాటర్ ఏదన్నా ఉంటే బయట వచ్చేస్తాయి కదా. ఇంకా తర్వాత నీట్గా హ్యాండ్ వాష్ చేసేసుకొని షింక్ అలా కడిగేసాను. ఇంకా ఈ లోపల నాకు కుక్కర్ కూడా అయిపోయింది, వెజిటబుల్ రైస్ కూడా అయిపోయింది. చూసారు కదా, క్లీన్ అయిపోయింది. అవేనండి గిన్నెలు పడింది. ఇంకా గ్యాస్ కూడా కట్టేసాను కదా, అయిపోయింది. ఇంకా అంతే. ఇంకా తినేటప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. కరెక్ట్గా టైం వచ్చేసి 1 అయిపోయిందండి. ఒక 5 to 10 minutes కానీ వదిలేసామంటే కొంచెం బాగా అమురుకుంటుంది. నెక్స్ట్ ఇదేంటి అనేసి అంటే మురుకులు కానీ పిండి ఆడిపించానండి. 1 కేజీ పిండి ఆడిపించాను. అదేమంటే ఒకసారి చేశాను మురుకులు, మళ్ళీ ఇంకొంచెం పిండి ఉంది, అది చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో వెన్న అయితే అయిపోయిందండి. సరే వెన్న తెచ్చుకొని చేద్దాంలే అనుకున్నాను.
ఇంకా ఇదేమంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా అది ఎన్ని రోజులున్నా ఎక్కడికి పోదండి. నీట్గా బియ్యం కడిగి పెట్టేసుకొని మినప్పప్పు వేసుకొని వేయించుకొని ఆడిచ్చింది కదా. ఇంకా కుండలో వాటర్ అంతా బయటకు వచ్చేసాయి కదా. ఇంకా అక్కడ కింద ఒక స్టాండ్ పెట్టేసుకొని దాని మీద పెట్టుకొని కరెక్ట్గా ప్యూరిఫైయర్ కిందే పెట్టుకుంటానండి. అయిపోయింది. ఆ పని అయిపోయే లోపల నాకు కుక్కర్ కూడా నీట్గా అయిపోయింది. చూసారు కదా పొడి పొడిగా ఎంత బాగొచ్చిందో. అసలు పుదీనా కొత్తిమీర పడింది ఇంకా బాగుండేది, కానీ ఏం చేద్దామండి అప్పటికప్పుడు అనేసరికి ఇంకా లేవు. కానీ సూపర్గా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా యమ్మీగా వచ్చింది. ఇంకా మా పిల్లలకైతే 1:30 అయిపోయింది కదా అనేసి మా పిల్లలు ఇద్దరిని కూర్చోబెట్టి ప్లేట్లో వేసేసాను. మామూలుగా అయితే మా బాబుకి నేనే తినిపిస్తాను. ఇంకా వాళ్ళ అక్క ఇంట్లో ఉంటే మటుకు వాళ్ళ అక్క దగ్గరే తింటాడనమాట. మ్యాక్సిమం తను తింటూ బాబుకి కూడా తినిపించేస్తుంది. వాళ్ళ అక్క తినిపిస్తే ఇష్టంగా తింటాడు. మా పాప కొంచెం షై ఫీల్ అవుతుంది అనమాట వీడియో చూపిస్తుంటే. మా వాడు చూసారా లాగిచ్చేస్తాడు, అబ్బా సూపర్ అంట. వాడికి నచ్చితే మాత్రం నచ్చింది బాగుంది అని చెప్తాడు, నచ్చకపోతే మాత్రం ఇంకా దాన్ని తాకడనమాట. ఆయనకి మసాలా అన్నం అలాంటివి చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, ఇంకా నేను కూడా వడ్డించేసుకున్నాను. ముక్కలు చూసారు కదా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా నేనైతే తినేస్తున్నాను, నా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. చాలా బాగుందండి. అసలు ఎట్లుంటుందో అనుకున్నాను ఈ పుదీనా కొత్తిమీర అవి లేదానికి, అంటే ఫస్ట్ టైం చేయడం అనమాట. ఎప్పుడూ అన్నీ పెట్టుకొనే చేస్తాను, కానీ సడన్గా అడిగేసరికి లేవు కదా. అయినా కానీ సూపర్గా వచ్చింది. మా బొడ్డోడు చూసారా. ఇంకా తినేసిన తర్వాత కాసేపు పడుకున్నాను. పడుకోవడం అంటే నిద్ర అయితే పోను, కానీ మధ్యాహ్నం పూట నిద్రపోయే అలవాటు లేదండి. కాసేపు మొబైల్ పట్టుకొని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా 4:30 అయిపోయింది. ఇంకా వర్క్స్ ఉంటాయి కదా, ఈవినింగ్ వర్క్స్ రొటీన్. ఫస్ట్ బయటికి రాగానే ఇంకా చిమ్మాలి కదండి, వాకిలి చిమ్మేసుకొని నీట్గా సన్న ముగ్గు అయితే పెట్టుకుంటాను.
సన్న ముగ్గు అనేది సాయంత్రం పూట చిన్నది వేసుకుంటాం కదండి వాకిలి ముందు. మీలో ఎంతమంది వేస్తారు? కొందరికైతే సన్న ముగ్గు తెలియదంట, కొన్ని ఏరియాల్లో అసలు మామూలుగా వేయరంట. మా నెల్లూరు సైడ్ అయితే మటుకు కంపల్సరీ వేసుకుంటారండి. ఈవినింగ్ టైము కొద్దిగా నీళ్ళు చల్లుకొని సన్న ముగ్గు వేసుకుంటారు. మళ్ళీ తుడవరండి నీళ్ళు చల్లుకున్న తర్వాత. నాకైతే మొక్కలు పెంచుకోవడం చాలా ఇష్టం అండి. కానీ రెంటెడ్ హౌస్ కదా, ఒప్పుకోరు ఓనర్స్. కాకపోతే పూల మొక్కలు ఒక 4 చెట్లు పెట్టుకున్నాను. అవే ఎన్నిసార్లు చూసుకుంటానో వాటికే కేర్ తీసుకుంటూ ఉంటాను, మురిసిపోతూ ఉంటాను అనమాట. చూసారా, సన్న ముగ్గు అంటే ఇట్లాగే వేసుకుంటారండి. కంపల్సరీ అయితే నెల్లూరు సైడ్ వేసుకుంటారు ప్రతి ఇంటి ముందు, ప్రతి గడపకి. మరి మీరు ఏ ఏరియా, మీలో ఎంతమంది సన్న ముగ్గు వేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా వచ్చి బట్టలు అండి, the main task అంటే ఇదేను, బట్టలు మడత పెట్టడమే. ఇంకా అన్నీ తెచ్చి కుప్పాడ పెట్టుకొని, అంటే ఈ లోపల టీ పెట్టుకున్నాను. ఇంకా మడవాలంటే కొంచెం మైండ్ అనేది రిలాక్స్ ఉండాలి నాకు. టీ పెట్టేసుకున్నాను కదా, అవి కొంచెం ఉడికాయి. నాకు బాగా మరగాలండి, టీ పొడి ఎక్కువ వేసుకోవాలి. నా టీ అయితే రెడీ అయిపోయాయి. నేను టీ టైం అనేది ఎప్పుడూ నా మొక్కల మధ్య కూర్చొని ఎంజాయ్ చేస్తాను, నేచర్ని ఆస్వాదిస్తూ ఉంటాను అనమాట, సిప్ బై సిప్ అనమాట. చెప్పాను కదా అంత పిచ్చి నాకు. ఈవినింగ్ టైం కానివ్వండి, మార్నింగ్ టైం కానివ్వండి, టీ పెట్టుకున్నానంటే మాత్రం బయట కూర్చొని అలా చూసుకుంటూ పూల మొక్కలు, పూలు ఎన్ని వచ్చున్నాయా, వాటికి ఏమన్నా కేర్ తీసుకోవాలా, వాడిపోయి ఉన్నాయా, ఎలా ఉన్నాయి, ఇంక ఇవన్నీ అనుకుంటూ వాటిని చూసి అలా ఆస్వాదించేస్తాను. ఇంకా ఇంతేనండి ఈవినింగ్ వరకు నేను చేసుకుంది.
నా వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మధ్యాహ్నం నుంచి
నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాం. బాయ్.
లైక్ చేయండి.